హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? డిన్నర్ చేసేసారా? మేమైతే ఇంకా చేయలేదండి, ఎందుకంటే ఇప్పుడే చికెన్ కర్రీ తర్వాత కొంచెం చెప్పాను కదా పెద్ద అబ్బాయి వస్తాడు ఊరు నుంచి అని, వాడి కోసం అయితే పలావ్ చేశానండి. పాపం మొన్న కూడా సరిగ్గా తినలేదు, మొన్న బక్రీద్కి కూడా, అందుకని ఈరోజైతే చేసేవాడి కోసం ఎంతో రుచికరమైన గుమగుమలాడే పలావ్. బిర్యానీ అది ఇది ఏం కాదులేండి, మామూలు పలావే చేసేసా. ఇప్పుడు మళ్ళీ బిర్యానీ అదంటే చికెన్ మొత్తం ఎందుకులే హడావుడి అని మామూలుగా చేసేసా ఫ్రెండ్స్ నేనైతే. అదన్నమాట ఈరోజు మా డిన్నర్లోకి చికెన్ కర్రీ, తర్వాత పలావు, గోంగూర పచ్చడి. మేమైతే దమ్కి బాజీ అంటాం, చాలా సూపర్గా ఉంటుంది. పలావుకి అదే అందమండి, ఆ గోంగూర పచ్చడి అది ఉంటేనే బాగుంటుంది. లేకపోతే మీరు ఎన్ని కూరలు వేసుకుని తిన్నా టేస్ట్ మట్టుకు అసలు ఏం బాగోదు. పలావుకి గోంగూర పచ్చడి సూపరు, పెరుగు చట్నీ తర్వాత. అది ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ముక్కు పుడక ఎంత అందమో ఏ కర్రీలో కూడా కొత్తిమీర జల్లితేనే ఆ అందం, లేకపోతే ఏం బాగుండదు కదా ఫ్రెండ్స్. సరే మరి ఉంటా మరి, బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. పలావు చికెన్ ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.